జై శ్రీరామ్ అండి. గురువులకు పెద్దలకు నా నమస్కారాలు. నా పేరు పి లక్ష్మి అండి, ధర్మాజిగూడెం.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. గురువులకు పెద్దలకు నా నమస్కారములు. మాది ధర్మాజిగూడెం. నా పేరు సీతారాం.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకు నమస్కారం అండి. గురువులకు పెద్దలకు నమస్కారం. నా పేరు విమలాదేవి, మాది ధర్మాజిగూడెం.
అందరికీ నమస్కారం. నా పేరు అక్కినేని బేబిసాయి ఐశ్వర్య, మాది ధర్మాజిగూడెం.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకు నా నమస్కారం అండి. మాది ధర్మాజిగూడెం, ఏ విజయలక్ష్మి.
స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులకు శుభ సాయంత్రం అండి. నా పేరు అనురాధ, నేను ధర్మాజిగూడెం నుంచి. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. నా పేరు భాగ్యలక్ష్మి, మాది ధర్మాజిగూడెం అండి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. ఆంజనేయ స్వామికి నమస్కారం. పెద్దలకు గురువులకు నా నమస్కారం అండి. నా పేరు నా పేరు రాయంట్ల వెంకటలక్ష్మి, మాది ధర్మాజిగూడెం.
స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులకి, గురువులకి, పెద్దలకి నమస్కారాలండి. నా పేరు సత్యవతి, మా ధర్మాజిగూడెం.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకి, పెద్దలకి, గురువులకి నమస్కారం అండి. నా పేరు రాధా, ధర్మాజిగూడెం.
స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. గత ఆదివారం టాస్క్లో భాగంగా ధర్మాజిగూడెం వాస్తవ్యులు బెజ్జంకి లక్ష్మి గారు విన్నర్ విన్నర్ అయ్యారు. ఆ సందర్భంగా ఈ ఆదివారం ఈ ధర్మాజిగూడెంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర టాస్క్ తీయడం జరుగుతుంది. ఆ సభ్యులందరూ కూడా మన స్వరమాధురి గ్రూప్లో ఉన్న సభ్యులందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. నేను కూడా ఎందుకు వచ్చానంటే వీళ్ళందరూ కూడా కోలాటం నేర్చుకుంటున్నారు. టూ డేస్ అయింది నేర్పం స్టార్ట్ చేసి. ఆ నిమిత్తంగా నేను కూడా ఇక్కడ ఉన్నాను. మన సభ్యులందరూ కూడా గమనించగలరు. ఈ ఆదివారం టాస్క్లో విన్నర్ ఎవరనేది ఇప్పుడు ఒకసారి చూద్దామండి. పాప ఒకసారి వచ్చి సీటీ ఒక సీటుది సీటీది మామూలుగా కలిపేసి
కలిపేసి కలిపేసి
కలిపేసి
జై శ్రీరామ్.
ఏయ్ పవన్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తుమ్మగూడెం కళ్యాణి. ఏ కళ్యాణి అండి, తుమ్మగూడెం.
తుమ్మగూడెం కళ్యాణి గారికి ఒకసారి ఆ వీడియోని కొంచెం దగ్గరగా జూమ్ చేసి చూపించారు దానికి.
కే కళ్యాణి, తుమ్మగూడెం అండి.
కంగ్రాచులేషన్స్ అండి కళ్యాణి గారు.
కళ్యాణి గారు కళ్యాణి గారు మాకు చాలా సంతోషం.
ఈ గత ఈ ఆదివారం తుమ్మగూడెం నుంచి కళ్యాణి గారు టాస్క్ లో విన్నర్ అయ్యారు.
అయ్యారు.
వారికి కంగ్రాచులేషన్స్ అండి. అందరూ కూడా కంగ్రాచులేషన్స్.
కళ్యాణి గారికి.
గారికి కంగ్రాచులేషన్.
అలాగే పూజారి లక్ష్మి గారు రెండు మాటలు చెప్పండి. గత ఆదివారం టాస్క్లో విన్ అయిన సందర్భం.
గత ఆదివారం టాస్క్లో విన్ అయిన ఆవిడ ఈవిడి. ఈ ఆదివారం కె కళ్యాణి గారు తుమ్మగూడెం అండి, ఈవిడ గెలుచుకున్నారు. జై శ్రీరామ్.
కళ్యాణి గారికి కంగ్రాట్స్.
కళ్యాణి గారికి కంగ్రాచులేషన్ అండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.
జై శ్రీరామ్.